అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ జర్నలిస్ట్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుకై, ప్రజా సమస్యల కోసం, ప్రజా అవసరాల కోసం గళమిప్పుతున్నటువంటి ఎస్టార్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్లకు నోటిఫికేషన్ వెలువడించడానికి congress ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం మరికొద్ది రోజుల్లో ఆగస్టు మొదటి వారంలో స్థానిక సంస్థ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం కనపడుతున్నట్టు మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికలకు గ్రామాలలో ఎలక్షన్ల సమరానికి తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించడానికి తెలంగాణ ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకున్నట్టు మనకు వస్తున్నటువంటి వార్తలు. కాబట్టి ఎవరైతే సర్పంచ్గా పోటీ చేసి గెలవాలనుకుంటున్నారో, ఎవరైతే గ్రామానికి మొదటి పౌరుడిగా నిలవాలనుకుంటున్నారో, విద్యావంతుడు, ఉత్సాహవంతుడు, యువకులు అధిక సంఖ్యలో రాజకీయాలకు సంబంధం లేకుండా సర్పంచ్ ఎన్నికలో పోటీకి ముందుకు రావాలని చెప్పేసి కూడా s star media groups నుండి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక స్థానిక సంస్థ ఎలక్షన్లు అంటే గ్రామాలకు గ్రామ స్థాయి లీడర్లకు ఒక మంచి అవకాశం, ఉన్నత స్థాయిగా ఎదగడానికి, గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఒక మంచి అద్భుత అవకాశం అనే మాట చెప్పుకోవచ్చు మనం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి విద్యావంతులు, యువకులు అందరూ కూడా ఆ ఊరిని అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు కూడా సర్పంచ్ ఎన్నికలో పోటీ చేయొచ్చు. గెలుపోటములు తర్వాత విషయం, ఊరిని అభివృద్ధి చేయాలి, గ్రామాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పం ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఎలక్షన్లో పోటీ చేయవచ్చు. ఒక్కసారి సర్పంచ్గా గెలవడం అంటే గ్రామానికి మొదటి పౌరుడిగా వ్యవహరించాల్సి ఉంటుంది 5 సంవత్సరాలు. ఇప్పటికే సర్పంచ్ కాలం పదవి ముగిసి సుమారు 7 నెలల సమయం అవుతుంది. ఇప్పటికే ఎలక్షన్ నిర్వహించాల్సినటువంటి congress ప్రభుత్వం ఎలక్షన్లని, ఎంపీ ఎలక్షన్లని, ఎమ్మెల్యే ఎలక్షన్లని, సారీ ఎమ్మెల్సీ ఎలక్షన్లని ఇలా సర్పంచ్ ఎన్నికలను పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తూ ఉంది. ఇచ్చిన హామీలు గ్రామ స్థాయిలో అమలు కాలేదని చెప్పేసి కూడా, గ్రామాలలో వ్యతిరేకత ఉందని చెప్పేసి కూడా స్థానిక సంస్థలను పోస్ట్ పోన్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. రాజకీయాలకు అతీతంగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. సర్పంచ్ ఎన్నికలకు రాజకీయాలకు సంబంధం లేకుండా, రాజకీయ పార్టీ గుర్తు మీద గుర్తుకు సంబంధం లేకుండా సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తికి ఇండిపెండెంట్ గుర్తులను కేటాయించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏ రాజకీయ నాయకునికి లొంగకుండా వ్యక్తిగతంగా స్వచ్ఛందంగా ఎన్నికల పోటీ చేసి విజయం సాధించి గ్రామానికి ప్రథమ పౌరుడిగా నిలవాలని చెప్పేసి నిలవాలనుకునే వారు ఒక్కసారి s star media గ్రూప్ని సంప్రదించగలరు. ఎందుకంటే s star media గ్రూప్స్కు గత 8 సంవత్సరాల నుండి కూడా సర్వేలలో సుదీర్ఘ అనుభవం ఉన్నది. గడిచిన అసెంబ్లీ ఎన్నికలలో కూడా 95% విన్నింగ్ పర్సెంటేజ్ మనం ఇవ్వడం జరిగింది సర్వేలలో. తర్వాత మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో కూడా సుమారు 98% విన్నింగ్ పర్సెంటేజ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి s star media గ్రూప్స్ని సంప్రదించగలరు సర్వేల కోసం, తర్వాత పొలిటికల్ క్యాంపెయినింగ్ కోసం, డిజిటల్ మార్కెటింగ్ కోసం. సర్పంచ్గా గెలవాలనుకున్న వారికి ఖచ్చితంగా ఈ యొక్క సర్వేలు ఉపయోగపడతాయని చెప్పేసి కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు కాంటాక్ట్ అవ్వాల్సిందిగా s star media group నుంచి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి యొక్క సర్పంచ్ ఎన్నికల రిజర్వేషన్ ఏ విధంగా ఉంది, మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. స్థానిక సంస్థ ఎలక్షన్ల మీద ఎప్పటికప్పుడు లైవ్లు పెడుతూ ప్రతి అప్డేట్ కూడా ప్రజలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్కసారి గతంలో కూడా మేము చెప్పడం జరిగింది, ఇప్పటికిప్పుడు congress ప్రభుత్వం చేపట్టాలనుకున్నటువంటి కులగణన సాధ్యపడే అంశం కాదు కాబట్టి గతంలో కొనసాగించినటువంటి రిజర్వేషన్స్నే ఈసారి కూడా కొనసాగించే అవకాశమే 100% కనపడుతుందని చెప్పేసి మేము గతంలో కూడా s star media group వాళ్ళు చెప్పడం జరిగింది.
అదేవిధంగా అందుకు తగ్గట్టుగానే ఈరోజు స్థానిక సంస్థ ఎలక్షన్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోకస్ పెట్టినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. స్థానిక సంస్థ ఎలక్షన్లపై అధికారులకు వీలైనంత త్వరగా ప్రణాళిక, వీలైనంత త్వరగా ఓటర్ జాబితాని ఆగస్టు మొదటి వారంలో నివేదిక అందజేయాలని చెప్పేసి కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ యొక్క ఈరోజు సమీక్ష నిర్వహించి అధికారులకు ఆదేశాలు ఇచ్చే వీలైనంత త్వరగా, ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీలైనంత త్వరగా మీ యొక్క నివేదిక ఆధారంగానే నోటిఫికేషన్ విడుదల చేయొచ్చు అని చెప్పేసి అధికారులకు సూచించినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే రుణమాఫీ గ్రామాలలో మనకు కలిసి వచ్చే అంశం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఒక సూచన కూడా చేసినటువంటి మన సమాచారం మనకు అందుతా ఉంది. ఈరోజు జరిగినటువంటి సమీక్షలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహ, తర్వాత పొన్నం ప్రభాకర్, మంత్రులు సీతక్క, ఎమ్మెల్సీగా మొన్న ఎన్నికైనటువంటి తీన్మార్ మల్లన్న కూడా ఈ యొక్క సమీక్షలో పాల్గొన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. తర్వాత కొంతమంది అధికారులు, బీసీ కమిషన్ అధికారులు, తర్వాత మిగతా అధికారులు కూడా, కలెక్టర్లు కూడా ఈ యొక్క సమీక్షలో పాల్గొన్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అందరు అధికారులకు కూడా అలర్ట్గా ఉండండి అని చెప్పేసి అందరు అధికారులకు కూడా ఆదేశాలు పంపినటువంటి వార్తలు మనకు అందుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వార్తలను చూస్తూ ఉంటే అతి తొందరలో సర్పంచ్ ఎలక్షన్లకు నగారా మోగనుందని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరెంతో దూరం లేదు, ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం కనపడతా ఉంది. కాబట్టి ఒక్కసారి మీరు గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ అని మనం పరిశీలించినట్టయితే, గతంలో ఉన్న రిజర్వేషన్ kcr అప్పుడు రిజర్వేషన్ ప్రవేశపెట్టడం జరిగింది. మనకు సర్పంచ్ ఎలక్షన్లకు, స్థానిక సంస్థ ఎలక్షన్లకు ఒక్కసారి రిజర్వేషన్లో పెట్టిన తర్వాత 10 సంవత్సరాలు అవే రిజర్వేషన్లు కొనసాగించాలని చెప్పేసి కూడా అప్పుడు kcr తీర్మానం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అదే తీర్మానం కంటిన్యూ అయ్యే అవకాశం కనబడతా ఉంది. మరి ఒకసారి మనం గతంలో సర్పంచ్ ఎన్నికలకు రిజర్వేషన్లు ఎలా ఉన్నాయి అని చెప్పేసి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే సర్పంచ్గా పోటీ చేయాలనుకున్న వారికి 100% రిజర్వేషన్ల గురించి అవగాహన ఉండాలి కాబట్టి ఒక్కసారి చూడండి. సర్పంచ్ రిజర్వేషన్స్, సర్పంచ్ రిజర్వేషన్స్ ఒక్కసారి మీరు ఈ రిజర్వేషన్ గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. గతం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 12,750 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ యొక్క 12,750 గ్రామ పంచాయతీలకు గ్రామాలలో సర్పంచుల సమరానికి సిద్ధమవుతున్నటువంటి గ్రామ పంచాయతీలు. ఈ యొక్క 12,750 గ్రామాలకు ఎంత రిజర్వేషన్ ఇచ్చారు? బీసీలకు ఎంత రిజర్వేషన్ ఇచ్చిండు, ఎస్టీలకు ఎంత రిజర్వేషన్ ఇచ్చిండు, ఎస్సీలకు ఎంత రిజర్వేషన్ ఇచ్చిండు, మహిళలకు ఎంత రిజర్వేషన్ ఇచ్చిండని కూడా మీకు ఒకసారి క్లియర్గా తెలియజేసే ప్రయత్నం చేస్తాను ఈ వీడియో ద్వారా. ఒకసారి 12,750 గ్రామాలకు ఇందులో 50% అంటే సుమారు 6,250 6,250 గ్రామాలకు 50% మహిళా రిజర్వేషన్ కల్పించినాడు. 6,250 గ్రామ పంచాయతీలకు మహిళా రిజర్వేషన్ కల్పించిన గతంలో 2018లో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలో ఒక్కసారి మీరు యొక్క తర్వాత మిగతా 50% జనరల్ కేటగిరీలో మిగతా 50% మహిళకు, తర్వాత 50% జనరల్. ఈ జనరల్ కూడా మహిళలు ఉండొచ్చు, పురుషులు ఉండొచ్చు. ఈ విధంగా రిజర్వేషన్ కేటాయించాడు స్థానిక సంస్థ ఎన్నికలకు. ఒకసారి ఆ రిజర్వేషన్స్ ఇంకా ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే 1281 పంచాయతీలకు ఎస్టీ రిజర్వేషన్ పంచాయతీలు ఉన్నాయి. కంప్లీట్గా 100% జనాభా ఉన్నటువంటి, 100%కి 100% ఎస్టీ జనాభా ఉన్నటువంటి ప్రాంతాలు గ్రామ పంచాయతీలు. 1281 గ్రామ పంచాయతీలు 100కు 100% ఎస్టీలు నివసిస్తున్నటువంటి గ్రామ పంచాయతీలు. తండాలు, గూడాలు అందరూ కూడా ఎస్టీలు నివసిస్తున్నటువంటి ప్రాంతాలు. ఈ ఎస్టీలు నివసిస్తున్నటువంటి ప్రాంతాలు 550 పైగా జనాభా ఉన్న ప్రతి తండాన్ని కూడా గ్రామ పంచాయతీ చేసినటువంటి అప్పుడున్నటువంటి ప్రభుత్వం kcr ప్రభుత్వం. ఈ యొక్క ప్రతి తండా కూడా ఎస్టీనే రిజర్వేషన్ కల్పించేటువంటి అవకాశం కనబడతా ఉంది. గతంలో కల్పించింది కాబట్టి ఇప్పుడు కూడా ఇదే రిజర్వేషన్ కంటిన్యూ చేసేటువంటి అవకాశం కూడా కనబడతా ఉంది. తర్వాత బీసీల గురించి చూసుకున్నట్టయితే మనకు 2345 గ్రామ పంచాయతీలకు బీసీలకు కేటాయించినారు. ఈ యొక్క 2345 గ్రామ పంచాయతీలలో 1173 గ్రామ పంచాయతీలకు మహిళా రిజర్వేషన్ కేటాయించింది దీంట్లో. తర్వాత 1172 గ్రామ పంచాయతీలకు జనరల్ కేటగిరీలో ఇచ్చిండు. ఈ జనరల్ కేటగిరీలో మహిళలు పురుషులు ఉంటారు. అంటే సుమారు ఎక్కడ పోయి మహిళలకు 50% రిజర్వేషన్ కల్పించినారు గతంలో. బీసీలకు 2345 గ్రామ పంచాయతీలే కేవలం. 12,750 గ్రామ పంచాయతీలో సుమారు తెలంగాణ రాష్ట్రంలో 50% పైగా ఉన్నటువంటి బీసీ జనాభాకు 2345 గ్రామ పంచాయతీలే అప్పట్లో రిజర్వేషన్ కల్పించినారు. ఆ రిజర్వేషన్లో మహిళలకు 50% కల్పించినాడు. తర్వాత ఉన్న రిమైనింగ్ 50%కు ఓపెన్ కేటగిరీలో, జనరల్ కేటగిరీలో రిజర్వేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇప్పుడు కూడా దీని మీదే చర్చ జరుగుతూ ఉంది. బీసీ కమిషన్ కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. గతంలో ఉన్న రిజర్వేషన్ ఎట్లా ఉన్నది ఒకసారి ఇప్పుడు మనం బీసీలకు ఏమైనా రిజర్వేషన్ పెంచొచ్చా అని చెప్పేసి కూడా సుదీర్ఘంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం. ఎందుకంటే కులగణన అంటే కులగణన చేస్తే ఖచ్చితంగా బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న మొన్న జరిగిన బడ్జెట్లో కూడా బీసీలకు అన్యాయం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా బీసీలకు చాలా తక్కువ బడ్జెట్ కేటాయించి బీసీలను అణగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం.
సర్పంచ్ ఎన్నికల్లో కూడా బీసీలకు గతంలోనే kcr 36% ఉన్న బీసీ రిజర్వేషన్ని 23%కు తీసుకొచ్చినటువంటి ఘనత అప్పుడున్న kcrకే దక్కుతుంది. అది అంత గొప్ప ఘనత ఎవరికైతే దక్కుతుందో అంటే అది kcrకి మాత్రమే దక్కుతుంది. 36 ఉన్నదాన్ని తీసుకొచ్చి 23% చేసిందంటే అందుకే ప్రజలు తీసుకుపోయి ఎడగూసబెట్టిన kcrని గమనిస్తూనే ఉన్నారు. బీసీలకు తగిన న్యాయం జరగాలని చెప్పేసి కూడా ఎప్పటికెళ్ళో కూడా ప్రతి ఒక్కరు బీసీలందరూ కూడా ఐక్యం అవుతున్నటువంటి పరిస్థితి కూడా మనం గత ఎలక్షన్ల ముందర చూసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకసారి దాని మీదనే ఆలోచన చేస్తూ సుదీర్ఘ చర్చ జరుగుతున్నటువంటి సందర్భం కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇకపోతే జనరల్ కోటాలో 5147 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దీంట్లో 2574 గ్రామ పంచాయతీలకు మహిళలకు కేటాయించడం జరిగింది. మిగతా 2570 గ్రామ పంచాయతీలకు మహిళలు, పురుషులు ఓపెన్ కేటగిరీలో, జనరల్ కేటగిరీలో రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. ఈ విధంగా గతంలో రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మరి ఈ 2024లో కూడా ఏ విధంగా రిజర్వేషన్ ఉంటుంది అనేసి కూడా సర్వత్రా తెలంగాణ రాష్ట్రంలో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో పాత రిజర్వేషన్ని కొనసాగించేటువంటి అంశం మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. ఇప్పటికిప్పుడు రిజర్వేషన్లో చేంజ్ చేస్తే ప్రజల నుంచి తీవ్రంగా వ్యతిరేకత ఏర్పడే అవకాశం కనబడుతుంది. కాబట్టి రిజర్వేషన్ల పాత రిజర్వేషన్ కొనసాగించేటువంటి అవకాశం మనకు 100% కనబడతా ఉంది. దాని మీదనే ఈరోజు సమీక్ష మొత్తం దాని మీదనే జరిగినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పటికే ఎప్పుడో నిర్వహించాల్సినటువంటి పరిస్థితి, కానీ ఆలస్యం చేయింది. బాగా ఆలస్యం చేసినటువంటి యొక్క congress ప్రభుత్వం ప్రజల నుండి తీవ్రంగా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారని చెప్పేసి ప్రజల నుంచి ఒక నివేదిక కూడా ప్రభుత్వానికి అందింది. ఇప్పటికే స్థానికంగా చాలా వ్యతిరేకతలు వస్తున్నాయి. ఎప్పుడో నిర్వహించాల్సినటువంటి సర్పంచ్ ఎలక్షన్లు కూడా గాలికి వదిలేసి మీరు యొక్క ప్రచారాలు నిర్వహించుకుంటున్నారు ఎలక్షన్ల కోసం, ఎలక్షన్ల ఫలితాల గురించి మీరు ఆలోచిస్తున్నారు. తర్వాత ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వాలి, రాజకీయ నాయకులను పార్టీలో జాయిన్ చేసుకోవాలనే అంశాన్ని గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఒక నివేదిక రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంది. కాబట్టి ప్రభుత్వం అతి త్వరగా, వీలైనంత త్వరగా స్థానిక సంస్థ ఎన్నికలు జరపాలని చెప్పేసి కూడా శంఖారావం పూరించాలి స్థానిక సంస్థ ఎన్నికలకు అని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం ఈరోజు.
ఎందుకంటే ఇప్పటికిప్పుడు రుణమాఫీ జరిగింది కాబట్టి కొంతమందికి అది గ్రామాలలో అనుకూలంగా మనకు ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా ఎలక్షన్ నిర్వహించి అనుకూల ఫలితాలు సాధించుకోవాలని, ఎక్కువ మంది సర్పంచ్లను కూడా congress ఖాతాలో వేసుకోవాలని చెప్పేసి కూడా congress పార్టీ భావిస్తూ ఉంది. కాబట్టి ఎన్నికల నోటిఫికేషన్ మరికొద్ది రోజుల్లోనే విడుదలయ్యే అవకాశం మనకు కనపడుతూనే ఉంది. అదేవిధంగా ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించి కూడా bjp పార్టీ ఏ విధంగా ఆలోచిస్తుంది, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఏ విధంగా ఆలోచిస్తుంది అని కూడా మనం చూసుకుందాం. ఒకసారి అధికార పార్టీకి సర్పంచ్ ఎలక్షన్లో అధికార పార్టీకి సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించడం కత్తి మీద సాములాగానే ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంది. ఎందుకంటే రోజు రోజుకి bjp పార్టీ గ్రామాలలో విస్తరిస్తూ ఉంది. bjp పార్టీ సర్పంచ్ ఎన్నికలను, స్థానిక సంస్థ ఎన్నికలను బాగా ఉపయోగించుకొని గ్రామాలలో, గ్రామ స్థాయిలలో క్యాడర్ను పెంచుకొని మనం వీలైనన్ని ఎక్కువ సర్పంచ్లని అనుకూల ఫలితాలు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా bjp పకడ్బందీగా ప్రణాళికలు రచిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు అధికార పార్టీకి పోయినప్పటికీ కూడా ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr కానీ, హరీష్ రావు కానీ, ktr కానీ గ్రామాలలో విస్తారంగా ప్రచారం చేసి వీలైనన్ని ఎక్కువ సర్పంచులను గ్రామ స్థాయిలలో గ్రామ క్యాడర్ని కాపాడుకోవడానికి గ్రామ స్థాయిలో సర్పంచులను గెలిపించుకోవాలని చెప్పేసి కూడా వారు ప్రణాళికలు ప్రకటబందీగా రచిస్తున్నటువంటి అంశం కూడా మనకు ముందుకు తెలుస్తూ ఉంది. కాబట్టి గ్రామాలలో గ్రామ స్థాయిలో అధికంగా అనుకూల ఫలితాలు తెచ్చుకొని అనుకూలంగా సర్పంచులను గెలిపించుకుంటే పార్టీ క్యాడర్ కానీ, అక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయిలలో ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ, ఓటర్లకు కానీ ఒక ధైర్యం ఉంటుందని చెప్పేసి కూడా ప్రతి పార్టీ కూడా భావిస్తున్నటువంటి సందర్భం. గ్రామ స్థాయిల నుంచే ఈ యొక్క కార్యకర్తలు లీడర్లు అయ్యేది, ముఖ్యమంత్రులు అయ్యేది, ఎమ్మెల్యేలు అయ్యేది, తర్వాత ఎంపీలు అయ్యేది, ఎమ్మెల్సీలు అయ్యేది. గ్రామ స్థాయిలో ఓటర్లు ఓటు వేస్తేనే. కాబట్టి గ్రామ స్థాయి క్యాడర్ని కాపాడుకోవాలని ఈ మూడు ప్రధాన పార్టీలు కూడా బలంగా ప్రణాళికలు రచిస్తున్నటువంటి అంశం కూడా మన ముందు ఉంది.
ఈ విధంగా మూడు ప్రధాన పార్టీలు పోటాపోటీగా త్రిముఖ పోటీ జరిగేటువంటి అవకాశం మనకు స్థానిక సంస్థ ఎన్నికలో స్పష్టంగా కనబడతా ఉంది. అదేవిధంగా స్థానిక సంస్థ ఎన్నికలు ఎలా జరుగుతాయని చెప్పేసి కూడా మీకు స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేసే వారికి ఒక అవగాహన ఉండాలి కాబట్టి ఎలా జరుగుతాయని కూడా మీకు ఒక తెలియజేసే ప్రయత్నం చేస్తాను. స్థానిక సంస్థలకు రాజకీయాలకు సంబంధం లేకుండా సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తికి ఇండిపెండెంట్ గుర్తులని, అభ్యర్థికి ఇండిపెండెంట్ గుర్తులు కేటాయిస్తారు. ఓటింగ్ కూడా ఈవీఎం పద్ధతిలో ఉండదు, బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటింగ్ జరుగుతూ ఉంది. ఈ యొక్క ఓటింగ్ కూడా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగుతుంది. 2 గంటల తర్వాత ఫలితాలు వెలువడించేటువంటి అవకాశం ఉంది. సర్పంచ్ ఎవరు గెలుస్తారో, ఎవరు విజేత సాధిస్తారో అప్పుడే మన ముందు ఉంచేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక ఉంటుంది. ఉప సర్పంచ్ ఎన్నిక ఆ రోజు సాధ్యపడకపోతే పలు కారణాల వల్ల మరుసటి రోజు జరిగేటువంటి అవకాశం కనబడతా ఉంది. ఖచ్చితంగా మరుసటి రోజు ఉప సర్పంచ్ ఎన్నికను ఎన్నుకుంటారు. ఆ ఉప సర్పంచ్ ఎన్నికలో వార్డు మెంబర్లు, తర్వాత సర్పంచ్ కూడా పాల్గొంటారు. ఈ విధంగా సర్పంచ్ ఎన్నిక జరుగుతుంది. మరి సర్పంచ్ ఎన్నిక కావాల్సినటువంటి అర్హతలు ఏంటనేది కూడా ఒకసారి మీకు చూసుకున్నట్టయితే, సర్పంచ్ ఎన్నిక పోటీ చేయాలనుకున్న అభ్యర్థికి 21 సంవత్సరాలు నిండి ఉండాలి. తర్వాత నామినేషన్ వేసే టైంకు 21 సంవత్సరం నిండి ఉండాలి. తర్వాత ఆరోగ్యవంతుడై ఉండాలి. ఆ యొక్క గ్రామంలో ఓటర్ లిస్టులో పేరు నమోదై ఉండాలి. తర్వాత నామినేషన్ వేసే సమయానికి ఆ యొక్క అభ్యర్థికి 21 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. ఇద్దరు సంతానం కన్నా ఎక్కువ ఉండకూడదు. ఈ యొక్క అర్హతలు ఉంటే సర్పంచ్గా పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్ల గురించి స్థానిక సంస్థ సమరానికి ఉన్నటువంటి ఎప్పటికెప్పటి అప్డేట్ మీ ముందు ఉంచుతూనే ఉంటుంది s star media groups. దయచేసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి మీరు సర్పంచ్గా గెలవాలనుకుంటే, గ్రామానికి ప్రథమ పౌరుడిగా ఉండాలనుకున్నారా? అయితే ఎస్టార్ మీడియాను సంప్రదించండి సర్వేల కోసం. Political survey, political campaigning, digital marketing ఇలా సర్వేలు చేయడం జరుగుతుంది. సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి సంస్థ s star media.
ఒక్కసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు సర్వేలు కావాలనుకున్న వారు ఈ యొక్క నెంబర్కు కాంటాక్ట్ అవ్వాల్సిందిగా s star media groups నుంచి తెలియజేయడం జరుగుతూ ఉంది. చూస్తూనే ఉండండి s star media groups. ఎప్పటికెప్పుడు అప్డేట్ స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించి మీ ముందు పెడుతూనే ఉంటాం. Thank you.